Hi viewers, welcome to my YouTube channel. ఈరోజు మనం బెల్జియమ్ లెనిన్ మెటీరియల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో చూడబోతున్నామండి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలకి ఈ సారీస్ అవైలబుల్ ఉన్నాయి. చక్కగా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఎక్కడ కూడా రఫ్ అండ్ టఫ్గా అనిపించదు. చిన్న జరీ బోర్డర్ మాత్రమే మనకి బోర్డర్స్లో మాత్రమే జరీ ఇచ్చారు. మిగిలిన ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్రింటెడ్ మోడల్లో ఉంటుంది. అందులో ఒక శారీ నేను కట్టుకున్నాను. ఆ శారీని ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మాత్రమే చూడండి, మీకు బ్లాక్ కలర్ లోపల చక్కగా మొత్తం అంతా కూడా గోల్డ్ కలర్ తో ఇట్లా ఇచ్చారు. శారీ మొత్తం కూడా మనకి ఏంటంటే ఇక్కడ మనకి ప్రింటెడ్ మోడల్లో ఇచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్ చక్కగా మనకి ఇలా బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్ అనేది యాడ్ చేశారు. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వస్తుంది. అలాగే ఈ శారీలో బ్లాక్ కలర్ మీద ఎక్కువ హైలైట్ అయ్యే విధంగా మనకి పళ్ళు అనేది ఇచ్చారు. ఆ తర్వాత కుచ్చిళ్ళ పార్ట్ చూసినట్లయితే కనుక మనకి చక్కగా ఇలా హైలైట్ అవుతూ డిజైన్ అంతా కూడా బ్లాక్ కలర్ మీద వైట్ వచ్చేసరికి టోటల్ కాంట్రాస్ట్ కదా, లుక్ వైజ్ గా చూడడానికి చాలా బాగుంటుంది. దీంట్లో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మెటీరియల్ మాత్రం మనకి బెల్జియమ్ లెనిన్ మెటీరియలే, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఒక ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి, అవి మీకు నేను చూపిస్తాను. అంతేకాకుండా ఇది ఓన్లీ ఆన్లైన్ షాపింగ్ మాత్రమేనండి. సో మేము శారీ కాస్ట్ మాత్రమే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. దీనికి ఎక్స్ట్రా మనకి కొరియర్ ఛార్జ్ అనేది ఉంటుందన్నమాట. అది మీరు మేము మెసేజ్ పెట్టినప్పుడు మీరు మేము చెప్తాము ఎంత పే చేయాలి అనేది. ఎందుకంటే హైదరాబాద్ అయితే ఒక రేటు ఉంటుంది, ఏపీ అండ్ తెలంగాణ అయితే ఒక రేట్ ఉంటుంది, అలాగే అదర్ స్టేట్స్ బెంగళూరు, చెన్నై ఇట్లాంటి అదర్ స్టేట్స్ అయితే ఒక రేట్ ఉంటుంది. సో అది మేము మెన్షన్ చేస్తాం ఈ ఏరియాని బట్టి. అంతేకాకుండా కొరియర్ చేసే ముందు మేము ప్యాక్ ఒకసారి మీకు ఒక స్నాప్ పంపిస్తాము. అంటే మేము అడ్రస్ కరెక్ట్గా రాసామా, దాంట్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా అని. ఏమైనా చేంజెస్ ఉంటే మీరు ఇమీడియట్గా మాకు చెప్పండి, మేము దాన్ని మళ్ళీ కరెక్ట్ చేస్తాము. ఆ తర్వాత మనకి కొరియర్ ఇచ్చిన తర్వాత కొరియర్ స్లిప్ వాళ్ళు మాకు ట్రాకింగ్ స్లిప్ ఇస్తారు, అది మేము మళ్ళీ మీకు పంపిస్తాము. ఆ తర్వాత మా బాధ్యత అయిపోతుంది. ఆ ట్రాకింగ్ స్లిప్స్ని బట్టి మీరు ఒక వన్ వీక్ లోపు, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్లడ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంచెం సిచ్యుయేషన్ బాగాలేదు హైదరాబాద్లో, సో కొంచెం లేట్ అవ్వచ్చు, ఒక వన్ వీక్ అట్లా అవ్వచ్చు. వన్ వీక్ తర్వాత కనుక రాకపోతే మీరు ఆ కొరియర్ స్లిప్ మీకు మేము పంపిస్తాం కదా, అది తీసుకుని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి డిటిడిసి వాళ్ళకి ఒకసారి ఆ నెంబర్ చెప్తే అది ఎక్కడి వరకు వచ్చిందో చెప్పేస్తారు. ఎందుకంటే మేము ఒక హండ్రెడ్ కొరియర్స్ వరకు ఎవ్రీడే పంపిస్తూ ఉంటాం కాబట్టి మళ్ళీ ఆ ట్రాకింగ్ స్లిప్స్ అన్నీ కూడా మళ్ళీ మీకు చెప్తూ ఉండాలంటే కొంచెం మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. మీకు ఏ ఏరియా వరకు వచ్చింది, వచ్చిందా లేదా అనేది మీకు మీ ఏరియాలో డిటిడిసి ఉంటుంది కదా, వాళ్ళ నెంబర్ ఒకసారి మీ దగ్గర పెట్టుకుంటే కనుక మీకు ఆ పేరు మీద వచ్చినాయా లేదా అనేది చెప్పేస్తారు. అప్పటికి ఇంకా ఎక్కువ రోజులు అయిపోతే కనుక మాకు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు, ఎందుకంటే మా దగ్గర స్లిప్ ఉంటుంది కాబట్టి మా డిటిడిసి అతన్ని మేము ఒకసారి కనుక్కుంటాము. ప్లస్ మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలి. ఇమీడియట్గా చేసేలాగా ఉంటేనే మీకు ఆ సారీ అనేది వస్తుంది. ఎందుకంటే ఉండేవి ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ మాత్రమే ఉంటాయి, చాలామంది ఆర్డర్ చేస్తూ ఉంటారు కాబట్టి మేము కొన్ని వెరైటీసే పెడతాము. మీరు ఇమీడియట్గా గూగుల్ పే చేయండి. ఒకవేళ మీరు గూగుల్ పే చేయడం one or two minutes late అయితే ఇంకెవరైనా చేస్తున్నట్లయితే కనుక ఇమీడియట్గా మేము ఆ మనీని రీఫండ్ చేసేస్తాము. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి డిజైన్స్ చూద్దాం.
బెల్జియమ్ లెనిన్లోనే ఇంకో కొన్ని డిజైన్స్ నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అండి. మిడిల్ పార్ట్ ఫస్ట్ చూద్దాము. పైన వచ్చేసరికి ఇంత బ్లాక్ కలర్ ఇచ్చేసారు. పైన మళ్ళీ చిన్న gold colour border and batik design ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి బాతిక్ స్టైల్లోనే షిబురి డిజైన్ మిడిల్ పార్ట్ లో ఉంటుంది. కట్టుకుంటే కనుక చాలా చాలా అందంగా ఉంటుంది. సేమ్ పైన ఇచ్చిన బోర్డర్ మళ్ళీ సెకండ్ వైపు కూడా మనకి రిపీట్ చేశారు. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వన్ మీటర్ వరకు చక్కగా పెద్ద పళ్ళు ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ మనకి కొంచెం వేసుకునే దాన్ని బట్టి మనకి ఫ్రంట్ పార్ట్ కూడా వస్తుంది అనమాట. ఇది మనకి పళ్ళులో చూడండి లైన్స్ లాగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది ఫుల్ ఇలా. నెక్స్ట్ ఇంకొక సారీ చూద్దాం. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇది టోటల్ సారీ అంతా కూడా మేతి వైట్ కలర్ మీద బ్లాక్ కలర్ లో బటర్ఫ్లై డిజైన్ ఇచ్చారు. అలాగే బోర్డర్స్ చూసినట్లయితే కనుక ఈక్వల్ గా రెండు వైపులా కూడా మనకి బ్లాక్ కలర్ ఇచ్చేసి దాని మీద వైట్ కలర్ ఇచ్చారు. ఇక్కడ వైట్ కలర్ మీద బ్లాక్ కలర్, బోర్డర్ లో బ్లాక్ కలర్ మీద మనకి వైట్ కలర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు కూడా వన్ మీటర్ చక్కగా మనకి లోటస్ ఫ్లవర్స్ కానీ టెంపుల్ డిజైన్ తో కానీ ఇలా ఉంటుంది. అలాగే ఇది వచ్చేసరికి టోటల్ గా మనకి బ్లౌజ్ పార్ట్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ తో చక్కగా మనకి బ్లౌజ్ పార్ట్ ఇచ్చారు. నెక్స్ట్ మనం ఇంకొక మెటీరియల్ ఇంకొక శారీ చూద్దాం డిజైనింగ్ లో. మెటీరియల్ మాత్రం బెల్జియమ్ లెనిన్ మెటీరియల్, చాలా మెత్తగా ఉంటుంది శారీ అంతా కూడా ఇలా. ఇది కూడా చాలా బాగుందండి. Pink colour and white colour లో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బాతిక్ డిజైన్ యాడ్ చేసి చిన్నగా గ్రేప్ కలర్ లో ఒక గోల్డ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. ఇది టూ సైడ్స్ ఉంటుంది. శారీలో మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే కనుక మనకి టోటల్ చిన్న చిన్న బాక్సెస్ ఇచ్చారు కదా, ఇక్కడ కూడా మనకి అదే డిజైన్ కాకపోతే కొంచెం బిగ్ సైజ్ లో తీసుకున్నారు. ప్లస్ బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రేప్ కలర్ టోటల్ కాంట్రాస్ట్ లో ఇచ్చారు. Pink colour and white colour తో చక్కగా చిన్న చిన్న డిజైన్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్ ఇలా టోటల్ ఇలా ఉంటుంది ఫుల్ శారీ అంతా కూడా. మెటీరియల్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది ఫుల్ ఇట్లా లైన్స్ వైజ్ గా. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. చిన్న చిన్న బుటీస్ లో మనకి బ్లౌజ్ అనేది యాడ్ చేశారు. నేను బ్యాక్ సైడ్ తిప్పి చూపిస్తాను. ఇది కరెక్ట్ పొజిషన్, చిన్న చిన్న బడ్స్ లో ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాము. ఈ శారీ వచ్చేసి టోటల్ గా వైట్ కలర్ మీద మనకి ఈ ఈ డిజైన్ ఇచ్చారు. ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది. అలాగే బోర్డర్స్ లో కూడా బిగ్ బోర్డర్ యాడ్ చేశారు. ఇది కూడా మనకి ఇక్కడ ఉన్న బోర్డరే కానీ బ్లాక్ కలర్ లో ఇచ్చారు అనమాట. అంటే ఆ బుటీనే కానీ బ్లాక్ కలర్ లో ఇచ్చారు. ఇది మనకి వన్ మీటర్ ఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఐదు వందల యాభై రూపాయలకి ఈ సారీస్ అవైలబుల్ ఉన్నాయి. Only five hundred and fifty rupees. Belgium linen మెటీరియల్లో చూస్తున్నాం, లైట్ వెయిట్ లో చూస్తున్నాం. నేను కట్టుకున్న సారీ ఉంది కదా, సేమ్ అదే ఇంకొక పీస్ అన్నమాట. ఎందుకంటే దసరా టైం కాబట్టి మనం కట్టుకున్న సారీ ఎవరికి ఇవ్వకూడదు, అంటే అమ్మవారికి పెట్టుకుంటూ ఉంటారు కదా, సో అందుకోసం ఇది వచ్చేసి మనకి నేను కట్టుకున్న శారీలోనే ఇంకొక పీస్ నేను మీకు ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
ఫస్ట్ మనం ఒకటి బాతిక్ డిజైన్ చూసామండి, దాంట్లోనే కానీ కొంచెం వేరియేషన్, అది బిగ్ బోర్డర్స్ బ్లాక్ కలర్ ఇచ్చారు. ఇది చూడండి greyish blue colour and dark blue colour మీద మనకి బోర్డర్స్ ఇచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా క్రీమ్ కలర్ మీద బ్లూ కలర్ తో బాతిక్ ప్రింట్ ఇచ్చారు. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇట్లా మనకి లైన్స్ వైజ్ గా పళ్ళు ఇచ్చారనమాట. బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ లో ఉంటుంది. ఎవ్రీడే లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. మా యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా టచ్ చేయండి. ఆల్మోస్ట్ మేము థౌజండ్ రూపీస్ లోపు ఉన్నటువంటి శారీస్ ని చూపించడానికి మేము ట్రై చేస్తున్నాం, ఎందుకంటే ఇది అందరికీ కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది రేట్ అనేది. తప్పకుండా మీరు మాత్రం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ రిలేటివ్స్కి అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇది ఓన్లీ ఆన్లైన్ షాపింగ్ మాత్రమే. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఇమీడియట్గా చేసేలాగా ఉండి మీరు శారీ సెలెక్ట్ చేసుకోండి. Thank you so much.